అబ్బాయిని ఏడో చూసినట్టు ఉందే. ఎవరి మీద?
ఏ ఊరైతే ఏందమ్మా, ఆంధ్ర అయితే కనబడతా కానీ తెలంగాణ కనబడట్లేదు. అయ్యింది.
ఎప్పుడు నేను చూడలేదా, ఈ పొద్దే చూస్తుంటేనే.
నన్ను చాలా సార్లు చూసినావు కానీ ఈ ఫేసును గుర్తుపట్టట్లేదు అంతే.
ఏడో చూసినట్టుంది అది కానీ గుర్తు రావట్లేదే.
ఈ ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చినాక అన్ని రాష్ట్రాలు అందగానే నన్నే గుర్తుపడతలేవంటే నువ్వు ఏ కాలంలో ఉన్నావమ్మే?
ఎక్కడో చూసినట్టుంది కానీ గుర్తు రావట్లేదప్పా. ఒక్కరోజు చెప్పామే.
అమ్మే నేనెవరు తెలవాలంటే ఓ తోరి అటు చూడమ్మే,
ఒరే రే రే రే, నువ్వా? నీ పాస్పోర్ట్ మొహానికి ఎట్ట సంపాదించుకుని వచ్చినావా? వేసుకొని ఉండవా? వాళ్ళ చింగు చింగు మన అంటా ఉండవా?
చాలా దుడ్డు సంపాదించిన.
ఎట్ట సంపాదించినావా అప్పా?
ఎట్టా అంటే ఏం చెప్పాలమ్మే, దానికి చాలా చరిత్ర ఉండాలి. నేను గాడిద పాలు అమ్ముకుంటూ అమ్ముకుంటూ పోయి మన రాష్ట్రం దాటి పక్కన హర్యానా, బెంగళూరు ఇవన్నీ అమ్ముకుంటూ అమ్ముకుంటూ నేను హర్యానాలో ఒక పెద్ద ఫామ్ పెట్టినానమ్మి.
పెట్టున్నావా? ఓయమ్మ రాతైతా అక్కడ కూర్చుందా. గేదెలదా, ఆవులదా, కోళ్ళదా, ఏ ఫామ్ పెట్టున్నావు నువ్వా?
చీ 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 చీ, ఇంకా గేదెల ఫాము, ఆవుల ఫాము, ఆఖరి కుక్కల ఫాము ఇవి నేనెందుకు పెడతానమ్మే? ఈ 60 రూపాయలు 50 రూపాయలు లీటర్ అమ్మే పాలు కాదు. నేను గల్లి గల్లి తిరిగినోని, ఊరు ఊర్లు తిరిగినోని, రాష్ట్రాలు రాష్ట్రాలు తిరిగి గాడిదల పాలు అమ్మినోని, ఎంతో డెవలప్ అయినోని. ఇంకా చిన్న చిన్నవి పెట్టామే గాడిద పాలు అమ్మే నేనెంత డెవలప్ అయినా.
సరేగానే ఎంత పలుకుతుందా?
ఎంత ఏంటంటే వేటి అమ్మే, లీటరుకు 1600 రూపాయలు.
అంతనా? సరేగానా, ఈదులు వద్దుగానా, ఇంట్లో పోదాం పద.
పడ్డదర గాడిద. పొద్దుగాల పొద్దుగాల ఎవరు ముఖం చూసావు ఆంధ్రము, ఓ ఆంధ్రమ్మ నీకింటి నిండా పైసలు వస్తాయే ఆంధ్రమ్మ, ఓ ఆంధ్రమ్మ నువ్వు ఇల్లీకి బంగ్లా కడతావే ఆంధ్రమ్మ. దాదా
సరే కూర్చో, నీళ్ళు తెస్తా.
ఓలమ్మ ఓలమ్మ, నేను పాడుతా ఉంటే డబ్బులు కనిపిస్తున్నాయి, పైసలు కనబడతా ఉన్నాయి. ఓయమ్మా, నాకు డబ్బులు
లచ్చింకలా నీ ముఖంలా వచ్చి పడుతుంది.
సరే గాని నీ లెక్క ఎట్లా పెట్టి ఎట్లా సంపాదించేదా?
ముందుగాలు ఈ గాడిద ఫామ్ పెట్టానంటే మనకు మంచి జాగ కావాలి. ఆ జాగల 1,00,000 రూపాయలు అయితే రేకులు, గాడిదకు మంచిగా ఫ్యాను, దోమలు కుట్టకుండా ఇవన్నీ ఇది. తరువాత దానికి గడ్డి కావాలి, అంటే దానికి కొంత ప్లేస్ కావాలి.
అయ్యప్పా, ఇవన్నీ నాకేం తెలియదు, నువ్వే చూసుకోవాలా. కానీ మా పొలం అమ్మిన పైసలు 60 లక్షలు ఉండాదే. ఇప్పుడు అయితే నాకాడ 10 లక్షలు ఉండాది, అవి తెచ్చి ఇస్తాను నీకు, సరేనా?
సరే సరే, తీసుకురాపో, నీకు ఏం ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటా. ఈ విషయం వాడకట్టుకు ఎవరు చెప్పకు, మళ్ళా వాళ్ళు పెట్టారనుకో ఇబ్బంది అయిపోతుంది.
సరే అప్ప,
ఫస్ట్ నువ్వు పెట్టిన తర్వాత తర్వాత వాళ్ళు పెడతారులే, పో పైసలు తేపు.
సరే.
తే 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 తే.
ఇది అప్పా.
సో అమ్మే, ఈ డబ్బులతో నువ్వు ఫామ్ పెట్టి ఈ ఇల్లు ఏకి పెద్దది పాలరాతి బంగ్లా కడతావు. అప్పుడు మాత్రం ఆ బంగ్లాకు ఆ పక్క గాడిదను, ఈ పక్క నా బొమ్మ మాత్రం తప్పకుండా పెట్టాలి.
సరే అప్పి,
సరే, మిగతా డబ్బులు రెడీ చేసుకో.
సరే సరే
నేను పోయి ఫామ్ పనులు ఉంటా.
సరే అప్పి.
సరే.
ఇదిగో డబ్బంతా నమ్మి నీకే ఇస్తున్నా, నన్ను కానీ మోసం చేయబాక.
ఏందమ్మే మీ ఆంధ్రోలు అసలు మనుషులు నమ్మరు, అందులో నా సొంటను అస్సలు నమ్మరు. చూడు, ఇప్పుడు లక్షలు ఇస్తున్నా కానీ రేపు కోట్లు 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 సంపాదిస్తావు, అప్పుడు నాకు ఇస్తావా?
నేనయ్యా.
మరి అంటే ఇగో మిగతా డబ్బు రెడీ చేసుకో.
సరే అప్పి,
నాకు ఇచ్చినట్టు ఎవరికి చెప్పకు.
సరే
మళ్ళీ ఫోన్ చేసి అలా కావాలంటారు. ఫస్ట్ నువ్వే పెట్టాలి, నువ్వే పైకి రావాలి.
సరే అప్పి.
లచ్చింకలా చేతులు కనబడతాను పో.
చూసిరా, ఒక్కతే గింత ఇచ్చిందంటే ఇద్దరు వెనువాళ్ళు ఉన్న పట్టిన అనుకో ఇంకెంత వస్తాయి. మీకే చెప్తున్నా, ఎవ్వరికన్నా ఎవ్వరికి చెప్పకుండా గాడిదల పాము పెడదామంటే నా దగ్గర రాది. కేవలం లక్షలనే 1600కు లీటర్ అమ్ముకోవచ్చు. ఇంకో ఇల్లు చూసుకుంటా. Bye bye.
పందికొక్కులు పాడుగాను చెట్లను నాశనం చేస్తానే, ఇంట్లో బియ్యం బుక్కుతున్నాయి.
పంది లెక్క ఎవరున్నారో ఎలుక లెక్క ఎవరున్నారో మాగనిపిస్తుంది. అనుడెందుకు? ఆడకట్టుకు అందరికి తెలియదా ఎలుకెవలో పందెవలో?
నాకు వాడకట్టాలంతా చెప్తలేరానే.
అవునే, నేను మొన్న సొప్పదండికి పోతే నాకు కూడా చెప్పేటోళ్ళు చెప్తుర్రే. బ్యూటీ పార్లర్కి పోయినప్పుడు చెప్పలేరా నీ గురించి?
అవునే, బ్యూటీ పార్లర్లలో బుద్ధి లేని వాళ్ళు ఎన్నో చెప్తారే, కల్వ పోతే తెలుస్తుంది కష్టం అంటే ఏంటిదో.
అబ్బో నువ్వే చెప్పలే కష్టం గురించి. ఇదట కలువ పోయిందట, కొయ్య పోయిందట. ఏనాడనే నీ ముఖానికి ఇంట్లోకించి బయటకు వెళ్ళిన ముఖమేనా? ఇంట్లో ఎప్పుడు చూసినా దిద్దులు ఆడుకుంటానే ఉంటావు. ఏమన్నా పానా పాటనా?
ఆ రోజు నేను ఒప్పుకోకుంటే ఈ కొంపల కంపే ఉండకపో.
ఏందే ఓ పంది మొక్కతానా బాగా మాట్లాడుతున్నావు. ఆ కర్ర మొక్క పొడి తెచ్చిన కొద్దీ ఇన్ని రోజులు బాగా తిని కూసుండి బాగా మరిగినావు. ఇంట్లో దయ్యం ఉందని తెలియక నా అట్లాంటి దేవతను తీసుకొచ్చి పెట్టిందే. నువ్వే చెప్పాలే మళ్ళా. ఎక్క తక్క మాట్లాడినావు అనుకో శిఖ కత్రిత్తా ఏమనుకుంటున్నావు అమ్మ? ఆ లంగబాడకైతే రాని నీ సంగతి ఆన్ సంగతి చూపిస్తా. ఇంట్లో ఉండేది కొంపలు ఎవరు ఉంటారో ఉండరో. పొట్టి మొకపుది భూమికి జానం లేదు, దీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. దీని శిఖ కత్తిరించి ఎంటికలకు బుగ్గలకు ఎమ్ముకుంటావు.
అవునే కర్రెముఖం దాన, పెద్దంతరం లేకుంటే చిన్నంతరం లేకుంటే మాట్లాడతానవేందే? ఎవరి జుట్టు పొడుగున్నదో ఎవరి జుట్టు పొట్టుగున్నదో కత్తిరించి గిన్నెలు కొనుక్కొచ్చుకుందాం రావే.
ఏందే నీకు పెద్దదనవని మర్యాద ఇచ్చేది? నేను నా ఇంట్లో నా వాళ్ళకే మర్యాద ఇయ్యా, నీకెందుకు ఇయ్యాలే? ఆయన జుట్టు నా జుట్టును చూస్తే ఆ కర్ర మొక్క నన్ను పెళ్లి చేసుకొచ్చుకున్నాడే. ఏదైనా పుట్టుకతో రావాలే, నీ లెక్క కాదు. తింపుకుంటావా? తింపుకో, ఎంతగానో తిప్పుకుంటావో. నీకు జుట్టు లేకుండా నాకే బాధ ఉందా?
ఆగో కర్రమొక పనికి హౌస్ బగ్గున్నట్టుంది, కట్టలు పట్టుకొని రానే అత్తుండుగా. ఈ కట్టలు ఇలా ఏ పొయ్యిలో పెడతాడో చూస్తా నేను. ఈయన కాళ్ళే ఇరుగొట్టి పెడితే ఇయ్యాల. అగ్గో ఏమో ఊక్కుంటూ ఊక్కుంటూ అత్తుండు. ఈ బాడకావుకు కళ్ళు ఓపించిన బాడకావేవాడురో.
ఏందే నేను గడిచేపు లేకపోతే మీరిద్దరు అంతగానం లొల్లి పెట్టుకుంటారు, ఏమైంది మీకు?
ఏ లొల్లి గిల్లి అన్నావనుకో కర్రమొక్క పొడ అదే కొర్ర తీసి కొంకిలు కలుపుతా, ఏమనుకుంటున్నావో.
ఛీ,
నీ తల్లి.
ఇద్దరిని వేసుకున్నందుకు ఏనాడు సుఖం లేదు, సుఖం పడ్డది లేదు. ఈ అవ్వ జీవితం.
అబ్బో ఈ నల్లమొక్క పొడి తాడు చెట్టుకు ఎక్కువ, ఈత చెట్టుకు తక్కువ. మరి ఈడ చెప్పాల ముచ్చట్లు. ఇద్దరిని వేసుకున్నాడట, ఇద్దరిని అత్తుండు. చిన్న కట్టెమా నీ కట్టెమాగుల వాళ్ళు.
ఓసాయ్ నువ్వు నాకు కొంచెం చాయ్ పెట్టి తగిలాడే, తలకాయ నొత్తాంది.
చూసినరా చూసినా అనారు పక్క నా గండన దాక్రమించిండు. ఈ కొంపల సుఖం లేదు మను లేదు నాకు.
నువ్వు చేసే నౌకరికి చాయ్ తెస్తారు, టిఫిన్లు తెస్తారు, అడుగు ఉన్నది కదా.
ఓసాయ్ నువ్వన్న తెచ్చి తగలబెట్టి రావే చాయ్. ఆ పంది ముఖం దానికి తీసుకురమ్మని చెప్తే ఆడికి లేవరన్న లేస్తలేదు, ఊగరన్న ఊతలేదు, సాగరన్న తాగుతలేదు. అబ్బా తెచ్చినావా? అరే దండం పెడితేనే తలకాయ వచ్చి కడిగి తగులుతుంది. చాయ్ పోయమంటే ఎవరి పోతలేదేందే ఇటు ఇయ్యే.
ఎవ్వత ఎందుకు పోతుంది? పాలకేమన్నా బిల్లు కట్టినావా? పాపము పాలోడు వచ్చి పైసలు అడిగి అడిగి పోయిండు, పొద్దుల లొల్లి వేసిపోయిండు. నేనే నరసక్క దగ్గర సాయి పెట్టుకుంటా కొద్దింత పోయి అంటే పోసింది నా మందం. నీది నీకు పోయల్లా?
దండం పెడితేనే కొంచెం చాయ్ పోయే, తలకాయ నొత్తుంది, కాళ్ళు మొక్తనే.
ఇయ్యో నిన్న మొన్న చేసిన కైకిలి పైసలు ఇడిదే, ఇప్పుడే పాలు తీసుకొచ్చి చాయ్ పెడతా.
మీరు మారరే, మీరు మారరు.
చాయ్ పోయాలట చాయ్ అది పెడితే పో.
పాలు లేక పరిశాన్ అవుతాయని పాలకాడ పైసలు కడితే పాల కేంద్రానికి పోయి అందరూ ఎందుకు పాలు పోస్తారు? నా సొంటుడు ఏ వాటి పాల కేంద్రానికి పోస్తారు. లాస్ట్కు గాడిద పాలైనా అయిపోవు.
<laughs> ఏం నాయన గాడిద పాలు కావాలమ్మా?
నువ్వెవడివిరా గాడిద పాలు అనగానే ప్రత్యక్షమైతివి?
<laughs> ఏమంటివి ఏమంటివి? నన్ను పట్టుకొని ఎవరంటిరా? చుట్టుపక్క రాష్ట్రాలన్నిట్లల్లో ఫాములు పెట్టి గాడిద పాలతో పైకొచ్చిన వాణ్ణి ఏమిరా గుర్తులేదా? <laughs> అలనాడు ఉదయాన్నే లోట పట్టుకొని పోయి నా గాడిద పాలు పట్టుకొని తాగింది గుర్తు లేదా? లేకపోతే గుర్తు రావడం లేదా?
పాములు పెట్టినావా గాడిద పాల?
ఎవరే?
ఒరేయ్, మీ తాత ముత్తాతల నుండి బలం కోసం మా గాడిద పాలు తాగే బలంగా ఉన్నారా.
మీ తాతనా? నీ తాతనే?
మీ తాతరా కాలముఖ పోడా.
నా తాత గాడిద పాలు తాగి గట్టిగున్నాడా?
అవును అవునురా, ఇది నీ పుట్టినూరు, వాళ్ళకు మెట్టినూరురా.
ఆ గుడ్ల గుప్ప మొక్కపోనికి మేమే గుర్తుండవు, మీరేడ గుర్తుంటారు సార్ అసలు?
గుర్తొచ్చినావు. ఏంది గిట్ల మారినావు?
భూమి మీద అందరు రాతలు మారుతున్నాయి. ఆఖరికి వస్తే ఈ గాడిద పాలు అమ్ముకునే రాత కూడా మారింది. ఈ గాడిద రాత ఎప్పుడు మారుతుందో.
ఒరే రమేషు, నువ్వు గాడిద ఫామ్ పెట్టు, పాలమ్ము, పైసలు పట్టు, వీళ్ళిద్దరు ముఖాల కొట్టు.
అన్న, మరి ఆ గాడిదలు ఏ సంతలో దొరుకుతాయే?
<laughs> వారి రమేషు, అవి జూలపల్లి అంగట్ల, గంగాధర అంగట్ల, ధర్మారం అంగట్ల ఈ మేకలు గొర్రెలు కోళ్ళు దొరికినట్టు దొరకాయిరా. అవి చాలా ఖరీదైనవి. అవి వేరే రాష్ట్రంలో, అదే నేను పెట్టిన రాష్ట్రంలో దొరుకుతాయి అవి.
అదే రాష్ట్రమే?
తమిళనాడు.
అబ్బో, గంత దూరమా? ఈ లోకల్లో దొరకాయా?
దొరుకుడు దొరుకుతాయిరా, కానీ మోరదవి ఉంటాయి అవి. పాలు యొక్క బగిడి అన్నీ అనుకో, పొద్దుగాల వీళ్ళిద్దరు కలిసి నిన్ను తంతారు. అందుకే నా మాట
అవును, ఒక్కొక్క గాడిదకి ఎంత రేటు ఉంటుంది?
ఏ ఎంత ఉంటాయిరా రమేషు, మహా అంటే పాలు ఇచ్చిన దాన్ని బట్టి, ఒకటి ఎట్లు ఇస్తాయో దాన్ని బట్టి రేటు ఉంటుంది. ఏ తక్కువలో తక్కువ 1,00,000 నుండి 1,30,000 రూపాయలు రాకుంటుంది ఒక గాడిద గంటే.
అబ్బో అన్న, గంత రేటా? మా ఊళ్ళే గౌను బర్రత్తది.
వస్తుంది మీ ఊళ్ళో గౌన్ బర్రె, గౌన్ వస్తుంది, బర్రె వస్తుంది. పాల రేట్ ఎంత మీ?
ఎంత? మేము రోజు తెచ్చుకుంటలేమా తాగుతలేమా? 60 రూపాయలు.
అవన్న, గాడి పాలకు లీటర్కి ఎన్ని రూపాయలు ఉంటాయి?
1600 రా. అయ్యో, మీరు రమేష్ పడ్డాడు కదా, నీళ్ళే పోరు లేపుదాం.
నీళ్ళెందుకు దండగా? అసలే 4 రోజుల నుంచి నల్లత్తలేదు. పుకిలించి ముఖం మీద ఉంటే ఆడేలేస్తాడు.
అవునమ్మా
ఆమె ముందులెత్తే ఆమె ఉంచుతుంది, నేను ముందులెత్తే నేను ఉంచుతా.
అవునమ్మా, మరి నేను ఉంచలేస్తాడా? మరి నేను ఉంచలేస్తాడా?
ఉంచి చూడుండ్రి, మాకేం అభ్యంతరం లేదు.
చూసి రానులా మగవాడి మీద ఒక్కరు ఉంచితేనే తట్టుకో, వీళ్ళు రోజు ఇద్దరు ఉంచుతారట. వీని బతికెట్నో ఎత్నో. రమేష్ లేరా ఇప్పుడు రమేష్ అబ్బా చూసినావా, మగోడు ఉంచక ముందే లేచింది, మగోడు ఉంచక ముందే లేచింది. అది మా టాలెంట్. బాపు నువ్వు ఫామ్ పెట్టాలరా, పైసలు తీసుకొచ్చి ఇలా మొఖాల కొట్టాలి.
అన్ని పైసలు నాకు ఆడ వెళ్తే.
ఈ పక్క లచ్చింది దేవుడు ఎక్కున్నదిరా, తల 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 విడిచిపోతాను. అటు ఏమన్నా తక్కువ ఉన్నదిరా, అది కూడా గమ్మత్తు ఉన్నదిరా. ఆమె కడితే పైసలు అవి వస్తాయి, ఫామ్ అదే అవుతుంది.
అన్న దీని మీద ఏమున్నది? భూమి ఉన్నది.
<laughs> రమేష నన్ను నమ్ము, దాని భూమి నమ్ము, నన్ను నమ్ము. అవతలది ఒప్పుకున్నది, మరి ఇవతల దాని సంగతి ఏంది?
అన్న దీని దగ్గర ఏమున్నది? అంత బంగారమే ఉన్నది, బీరువా నిండారు ఉన్నది,
అయితే దాన్ని కూడా అమ్ము. అవునమ్మా, అవతల ఆమె భూమి ఆమె తెత్తంది, మరి నీకు కూడా గాడిద లేకపోతే రేపు ఆమె సంపాదించుకుంటే నీ పరిస్థితి ఏంది?
అంత బంగారమే ఉన్నది, బీరువా నిండారు ఉన్నది.
ఇగో అమ్మ, ఆ బంగారం కూడా అమ్ము, నన్ను నమ్ము, కోట్లు సంపాదిస్తావు.
నాకేం తక్కువ, నాకు కూడా బంగారం ఉంది. అది 3 కొంట, నేను 6 కొంట. అవి కూడా ఏలకపోతే మా అయ్య సింగరేణి జాబ్ కొంచెం దిగిపోయిన మొన్ననే రిటైర్మెంట్ డబ్బులు వచ్చినాయి. అది ఇంకా 4 కొంట అవసరమైతే, తగ్గేదే లేదు.
అగో గది, అగో గది ఉండాలి.
6 6 12 12 తెచ్చుకుంటా గాడిదలు ఇంటికి, గాడిద కాయాలి.
వెరీ గుడ్ అమ్మ, గిట్లు ఉండాలి. ఇగో రమేష్, పక్క పొంటి ఆంధ్ర ఆమె 60 లక్షలు పెట్టి తెత్తాందిరా. చెప్పద్దు కానీ మళ్ళీ నేను మీకు చెప్పినట్టు ఆడ చెప్పకూర్రి, విన్నరా? ఇగో ఆ పైసలన్నీ రేపు రెడీ పెట్టుకోర్రి, పోయి ఫామ్ పెట్టినాం అనుకో పైసలే పైసలు మీకు.
అది 60 పెడితే మనం 120 పెడదాం, తగ్గేదే లేదు.
ఇది
అవునే, ఉన్న భూమి అంతా అమ్మినాక ఫామ్ హౌస్ ఎడబెట్టుడే.
అరే గిన్ని లక్షలు తీసుకున్నాక నేను అంత పిచ్చోనారా? మీది కొల్లి ఒక్క 5 లక్షలు ఇచ్చిరా అంటే నేను మనూరు పడవారితోనే మాట్లాడి పరంపోగుంది ఊరవతల దాన్ని మీకు ఇప్పిస్తా. ఆడనే షెడ్డు, ఆడనే బెడ్డు, పైసలు ఎటు సంపాదించుకుంటే ఆయన్నే. ఇగో మీరు మాత్రం పెద్ద బంగ్లా కట్టినాక ఆ పక్క గాడిద ఫోటోను, ఈ పక్క నా ఫోటోను మాత్రం తప్పకుండా పెట్టాలి. చెలే ఈయనకి పాలు పోయినట్టు నాకు కూడా పోసుడు కాదు, చిన్న గిలాసులు పోయాలి. ఫస్ట్ పాము పెట్టంగానే ఫస్ట్ వెండి చిన్న గిలాసులు పాలు నాకే పెట్టాలి.
ఏ గట్లెందుకంటే అన్న, నువ్వు ఇంత సాయం చేస్తున్నావు. ఈ గిలాసుడు అంతేందే, పెద్ద లీటర్ బాటిల్ ఇంపిత్తా, దాంతో కోటర్ కూడా ఇప్పిస్తానే అన్న.
అట్లా ఉండాలి.
నాకేం విషయాలు మీ సొమ్ము, ఒక్కల రూపాయి తినటోని కాదు, ఒక్కల ముంచినోని కాదు, గంత పేరు ఉండదు నాకు.
అబ్బా ఎంత మంచోనివే అన్న.
మరి పైసల సంగతి ఎప్పుడు ఇస్తారు చెల్లె?
వారం రోజులు ఆగన్నా, భూమి అమ్మాలే కదా.
వారం రోజులాక ఆగుతా, సిల్లి గవ్వ లేకుండా నాయనకి ఇస్తే గిలాసుడు పాలు చాలు అంతే, నేనేం కోరుకుంటలేను మీనుండి.
ఏ అన్న గట్ల ఎందుకంటవి,
యంత్రాలు ఏం చేస్తాయిరా? ఇగో ఈ సత్తిగా నమ్ము, మీది ఉన్నది అమ్ముర్రి. ఇంకే
ఇన్ని కూడా అమ్ముదామన్నా పండ్ల పని దరిద్రం పోతుంది.
ఇక మీరేమైనా చేసుకోరు, ఫామ్ పెట్టుకున్నాక నేను చేసుకుంటారు, పాలేర పెట్టుకుంటారు గాడిదలకు.
ఇగో వారం రోజులకు అన్నకి ఇస్తా అన్నావు, మరి ఖచ్చితంగా ఇయ్యాలి.
ఏ ఆమె ఇస్తుంది నాకు, ఆమె చూస్తే కనబడతలేదు ఆమె అయితేనని
హలో, ఇక్కడ ఉన్నది బొమ్మ నరసని బిడ్డే, మాట అంటే మాటే.
చూసినావా? సరే పోయేత్తా, ఆరం కలుతా, పోయేత్తా సరే. మంచిగా రోజు పెట్టుకోకుర్రి, ఫామ్ పెట్టరాక వాని పనులు వీళ్ళు ఏమి ఇరుకొట్టద్దు. ఇంకేం సరేనా? <laughs> చూసిర్రా, అక్కడ ఆంధ్రాను ఇక్కడ ఇద్దరు వెళ్ళాలను <laughs> మొత్తం పైసలను పట్టుకొని రేపు ఫ్లైట్ ఎక్కుడే. మీకేమన్నా కావాలంటే గాడిదలను నా దగ్గర రారి, నన్ను నమ్ముర్రి, ఉన్న నమ్ముర్రి. ఉంటా.
హాయ్ గైస్, ఎట్లున్నారు? నేను Anil Vihan from Sathanna TV. So ఈరోజు మనం పెద్దపూర్లో ఉన్నాం. ఇక్కడ ఒక సంఘటన గురించి నాకు ఇన్ఫామ్ చేశారు కొంతమంది. సో బాధితులు ఏమంటున్నారంటే, ఒక వ్యక్తి వల్ల మోసపోయాము, అతను గాడిద పాలు ఎక్కువ రేటు ఉంది అని చెప్పి వాళ్ళకి అంటగట్టి 60 లక్షలు ఒక వ్యక్తి నుంచి 60 లక్షల దాకా కలెక్ట్ చేసిన సంగతి. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ బాధితులు ఉన్నారు. వాళ్ళని అడిగి యాక్చువల్గా ఏం జరిగింది, ఎన్ని డబ్బులు పోయినాయి, వాళ్ళకి బాధితులు ఎట్లా మోసపోయారు అనేది మనం తెలుసుకుందాం. చలో రమేష్ అన్న చెప్పండి, ఏం జరిగింది, ఎట్లా మోసపోయారు మీరు?
అన్న ఏమని చెప్పమంటావు, ఎన్నని చెప్పమంటావు? ఒక్క పైసా రెండు పైసలా? వాడేవాడు గాడిద పాలకు 1600 రూపాయలకు లీటర్ ఉంటాయి అన్న. మొన్న నా పెండాలు ఇద్దరు పెండాలు అమ్మిండు, ఉన్నది అమ్మిండు, వాళ్ళ మీద పెట్టిండు అన్న.
అన్నకి తాగుబోతుని కర్రమొక్క పొన్ను అడిగితే ఏం చెప్తాడే అన్నా? ఒక్క రూపాయి 2 రూపాయలు కాదన్నా, మా అయ్య కష్టపడి రూపాయి రూపాయి దాచబెట్టి బిడ్డను నాకు బంగారంగా ఉంటే ఈ తాగుబోతు మన మాటలేని, అప్ప గాడిద పాలని మాటలేని ఉన్న బంగారం అంతా అమ్మి ఆయనకి 60 లక్షలు ఇచ్చిన అన్న. అది ఆడదన్నట్టు మా అయ్య కూడా నాకు కొన్ని పైసలు ఇస్తే అవి కూడా అనుబంధకే పెట్టిన. నేను చావల్లా బతకల్లా, నేను చచ్చింది కాక మా అయ్యల అవ్వల కష్టం కూడా నేను చంపుకున్నా. ఇప్పుడు వాళ్ళకి ముఖం ఎట్లా చూపియ్యాలన్నా? నేను ఏడబోదు ఏడయద్దు, నేను ఎట్లా బతకాలే, ఏడబోవాల నరసవ్వా.
కన్న తల్లి లేదని మా అయ్య వాళ్ళకి ఇంత ఉపురూపంగా పెంచుకున్నారు నన్ను. నా మొక్కం ఎట్లా చూపియాలి వాళ్ళకు? ఉసారు బిడ్డ ఉసారు బిడ్డ అన్నారు. నా ఉసారు తనం అంత ఏడమైందో. ఈ నల్ల మొక్క పని చేసుకున్నాడు, నా బతికిట్లా అయిందమ్మా.
ఊరుకో ఊరుకో ఊరుకో
నేను ఈ సామాట్లో మాటలు ఉన్నదంతా ఒగ్గట్టుకున్నా. ఈ దొంగ ముండన్న ఇంటికి పెద్దది పెద్దది అంటే దీనికి ఏం పెద్దరికం పాడైంది సాగు మాటలు. నా ఉసారు తలమంతా ఏడ బొందలమైందో.
సారు
అసలు చెప్పండి, అతను మీకు ఎట్లా తెలుసు, ఇక్కడికి ఎట్లా వచ్చిండు?
అన్న ఎట్లా వచ్చిందంటే ఏం చెప్పాలి, నేను పనికి పోయి కట్టెలు పట్టుకుని ఇంటికి వచ్చిన తలకాయ నొత్తుంది, ఛాయ పెట్టి
సాయల పన్ను వాడు ఆయన ఇంట్లో పేనియలేని మళ్ళా నన్ను అన్న. ఆడు సాయం అయ్యా అంటే నేను భోజనం అయిపోతున్నా సాయం అయ్యాను పాపానికి ఇడు సాయం గాడిద పాలు అని అన్నాడు అన్న. ఆడు గాల్లో తేలినట్టు ఇంటి ముందట తేలిండే అన్న. ఓ అన్న తేలింది కాక ఇడు మా తాత ముత్తాతల నుంచి వెళ్ళాడు తెలుసు, ఆడు బాగుపడ్డాడు, మనం కూడా బాగుపడదామే అన్నాడు అన్న. ఆ ముసలోడు చచ్చిపోయినప్పుడు ఈ నల్ల మగ పొడి చచ్చిపోయినా అయిపోతున్నా, మాకు ఇంత కోస రాకపోతుండే. ఉన్న పైసలు అన్నీ ఆ గాడిద పాలు గంగ పాలు వేసిండు. ఇంతట నేను ఉన్నా మా అమ్మగారింటికి పోయి ఎట్లన్నా కనీసం బీడులన్నా వేసుకొని బతుకుతా, అవసరమైతే బస్తాల బట్టలన్నా అమ్ముకుంటాను, నీతో సంసారం చెయ్యపోరా నల్ల మగ కూడా. అక్క నువ్వు అసలే నాకన్నా అమాయకురాలు, అత్త రాయి కానీ ఆధార్ కార్డు తెచ్చుకోయే.
పోసే
చెల్లా
ఇది పోయేది పోక అక్కడ కూడా పట్టుకుపోతున్నాడు.
చెల్లా, నువ్వే గంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఈ కర్ర బావర్కతో నేను చేయాలి? నేను ముఖంలో అగ్గిపోయా, నేను కూడా అత్తపోవే.
ఉన్న రూపాయలన్నీ అనుబంధంగా పెట్టిన నీ మాటకు నమ్మి మా లెక్క వాళ్ళు కూడా నమ్మకుర్రి, మోసపోకుర్రి.
చెప్పండి అమ్మా, ఇప్పుడు మీ పరిస్థితి ఏంది? వాళ్ళు వెళ్ళిపోయారు మరి.
ఏదో గాడిద పాలని చెప్పేసి మా ఊరికి వచ్చి ఆకలి చెప్తా ఉంటే ఏదో బిజినెస్ పెడతా అని చెప్పి నా కడికి వచ్చేసి ఈ మాదిరి చేస్తాడన్నా. ఏం చేయలేక అర్థం కాక అతను నమ్మి నేను ఉన్న డబ్బులు అంతా ఇచ్చేస్తున్నా. వాళ్ళకైనా ఆధార్ కార్డు ఉన్నది, నాకు ఆధార్ కార్డు ఉంటే మా ఊళ్ళో కూడా చెల్తుందో చెల్ల కూడా తెలియదు. నేను ఇప్పుడు డబ్బు పెట్టుకొని మా ఊరికి బస్సు ఎక్కి పోవాలన్నా ఎవరు ఇచ్చి కూడా ఇచ్చేవాళ్ళు లేరు. ఏం చేసేది, అప్పు సొప్పు ఎత్తుకుని కదా పోవాలి మా ఊరికా.
రమేష్ గారు చెప్పండి, ఇప్పుడు అందరూ వెళ్ళిపోయారు, మరి మీ పరిస్థితి ఏంటి?
ఏం చెప్పాలండి, కోరి తెచ్చుకున్న ఇద్దరు పెండాలే కాదని పోయిండ్రు. ఇప్పుడు నాకు రెండు బర్రె అయితేనే బతుకు ఉన్నట్టున్నది. అలా నమ్ముకునే బతులు రెండు బర్రెలు నమ్ముకున్న నయముండు.
బాధపడకండి.
హాయ్ దోస్తులు, చూసిరు కదా. సో చాలామంది అయితే ఇట్లా మోసపోతూ ఉన్నారు. సో దయచేసి ఇట్లాంటి వారికి కానీ ఇంకా బంగారం చేస్తాం అవి ఇవి చాలామంది ఇట్లా బయట తిరుగుతున్నట్టు మీ అందరికీ తెలుసు. కొంతమందికి తెలియక ఇట్లా మోసపోతారు. దయచేసి గాడిద పాలు, కుక్కల పాలు ఈ పాలు చేసుకొని మీ పైసలన్నీ మంది పాలు చేసుకోకూరి. జర జర దండం పెడతా. నా video నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. వచ్చే వారం మరొక video తో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి, బాయ్ బాయ్. తప్పకుండా షేర్ చేయరి. జర దండం పెడతా, కాలు మోగుతా, కడుపులో తలకాయ పెడతా ఉంటా. Hi friends, welcome to sathanna TV. మా video కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం మరొక video తో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి, బాయ్ బాయ్.
దయచేసి గంట బెల్లని మాత్రం మర్చిపోకండి, కొంచెం నొక్కండి.
సో ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయరి, జరా ఫుల్ లైకులు రావాలి, ఒక 1000 లైకులు అన్న రావాలి. అట్లే ఎవరిని ఉద్దేశించి కాదు, ఓన్లీ ఫర్ comedy కోసమే చేసిన. సో కొంచెం యథార్థ సంఘటనలు తీసుకొని చేయడం జరిగింది. దయచేసి ఎవరినైతే ఉద్దేశించింది కాదు. ఇక మీ దండం పెడితే కాలు మెక్తా, కడుపులో తలకాయ పెడతా ఉంటా.
దండం పెడితే.